శ్రీ మహమ్మాయి దేవి అమ్మవారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు ఆర్టీసీ ఎండీ ఐపీఎస్ సజ్జనార్. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందులోని 5 శతాబ్దాల నాటి పురాతనమైన శ్రీ మహమ్మాయి దేవి ఆలయాన్ని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. ఆలయ విశిష్టత గురించి ఆలయ అర్చకులను అడిగి తెలుసుకున్నారు. అమావాస్య రోజు నిర్వహించే హోమ కార్యక్రమంలో సజ్జనార్ పాల్గొన్నారు.
తోని కలిసి ఈరోజు కరీంనగర్ జిల్లా ఎలగండ్ల విలేజ్కి రావడం జరిగింది. మహామాయి దేవస్థానం విజిట్ చేశాను. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. వెంకటాచారి గారు, ఇక్కడ ఉన్న లోకల్ అయ్యగారు అందరు కూడా కలిసి, ప్రజలందరూ కూడా కలిసి ఈ ఒక్క టెంపుల్ గురించి, వైభవం గురించి, ఇతిహాసం గురించి కూడా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ పూజలు, పురస్కారాలని, మళ్ళీ హోమాల్ని కూడా చేశాను. చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మన ఆర్టీసీ సంస్థ బాగుండాలి, ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి దేవుడిలో అమ్మవారిలో వేడుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇంకా ఈ టెంపుల్ చాలా మంది వస్తున్నారని చెప్పి తెలిసింది. ఎందుకంటే ప్రతి అమావాస్య పౌర్ణమ రోజు ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 500 మంది వస్తారని చెప్పి తెలిసింది. డెఫినెట్లీ ఈ ఒక దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందాలి.